Welcome to B N R Properties. Present మనకు ఇన్ఫోసిస్కు దగ్గరలో నాలుగు వందల యాభై గజాల ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్లాట్ కూడా ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉంటుంది, మంచి డెవలప్ అయ్యే లొకేషన్లో ఉంటుంది. సో మనకు ఈ ప్లాట్ దగ్గర నుండి జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో వరంగల్ హైవే ఉంటుంది. అలాగే వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఔటర్ రింగ్ రోడ్ ఉంటుంది. వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఇన్ఫోసిస్ ఉంటుందండి. సో టోటల్గా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. So eighty one by fifty dimension ఉంటుందండి ఈ ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి. దీంట్లో మొత్తం మూడు ప్లాట్లు ఉన్నాయండి, one fifty one fifty one fifty. So మూడు ప్లాట్లు కలిపి ఇస్తారండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో ఈ ప్లాట్ వచ్చేసి వరంగల్ హైవే దగ్గర అన్నోజిగూడలో ఉంటుంది. మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే రేటు కూడా చాలా రీజనబుల్ ప్రైస్ చెప్తున్నారండి. సో ఈ ప్రైస్ డీటెయిల్స్ వచ్చేసి మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, చూడండి, కాల్ చేయండి. అలాగే మన దగ్గర ఉప్పల్, బోడుప్పల్, మేడిపల్లి, నారపల్లి, జోడిమెట్ల, ఔషాపూర్ దగ్గరలో హైవేకు దగ్గరలో వంద గజాల నుండి ఐదు వందల గజాల వరకు తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే అపార్ట్మెంట్ ప్లాట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఫుల్ ఎల్ఆర్ఎస్తో ఉన్నాయి. అలాగే హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉన్నాయి. సో రెడీ టు కన్స్ట్రక్షన్ అయినా చేసుకోవచ్చు, అలాగే ఇన్వెస్ట్మెంట్ అయినా చేసుకోవచ్చు అండి. సో అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.